చికెన్ దమ్ బిర్యానీ కోసం ముందుగా ఆయిల్లో ఉల్లిపాయని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నాక అందులోకి మ్యారినేట్ చేసుకున్న పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అలాగే పెరుగు వేసి మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని పూర్తిగా ఉడికించుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము రైస్ ఉడికించుకోవాలి. వాటర్లో హోల్ గరం మసాలా, ఆయిల్, నిమ్మరసం వేసి ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న బాస్మతి రైస్ని ఉడికించుకున్నటువంటి చికెన్ మీద ఒక లేయర్ కింద వేసుకొని ఫుడ్ కలరు, నెయ్యి, కొంచెం రైస్ వాటర్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా బిర్యానీ మసాలా వేసేసుకొని ఒక పది నిమిషాలు దమ్ పెట్టుకున్నారంటే చికెన్ దం బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. డైరెక్ట్గా పచ్చి చికెన్తో చేసే కన్నా కూడా ఇలా సగం కుక్ చేసి చేసుకున్నారంటే దమ్ బిర్యానీ టేస్టీగా ఉంటుంది అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ ప్రాసెస్ కనుక ఫుల్ ప్రాసెస్ కావాలి, ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నేను కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.